ఊపిరి ఎందుకు? కనిపించని ఒక ఊపిరి ఉంది. ఊపిరి నువ్వు పీల్చుకుంటున్నావు. ఈ ఊపిరిని కలిగించినటువంటి వాడు ఉన్నాడు. ఉన్నవాడు ఉన్నాడు అని నీకు చెప్పాలంటే నీకు ఆయన ఏం చేయాలంటే ఆత్మ ఇచ్చిన ఊపిరి ఇవ్వాలి. అది కనిపించకుండా ఎందుకు దానిని చేసి పడేశాడు? ఒక కనిపించనిది నన్ను బ్రతికిస్తుంది. ఈ కనిపించనిది ఎవరు చేయగలరు? కనిపించనిది ఎలా వస్తుంది? ఇదంతా చేస్తున్నది ఉన్నవాడు. ఉన్నవాడు ఊపిరి పోశాడు. ఇదంతా నడిపిస్తున్నది దేవుడు. ఊపిరి ఇవ్వాలి, ఆయనే ఇవ్వాలి. నేను మళ్ళీ తీసుకుంటే వెళ్ళిపోతుంది, ఆయన ఆధీనంలోకి వెళ్ళిపోతుంది. ఇక ఊపిరి పీల్చుకున్న వారు ఊపిరి ఇచ్చిన దేవుడు ఉన్నాడు అని చెబుతారు. అలాంటి ఆయన గురించి ఎప్పుడైనా నువ్వు ఇలా చెప్పావా? అతని గురించి ఎన్ని రకాలుగా నువ్వు గొప్పగా చెప్పావు. ఊపిరి ఇవ్వాలి, ఆయనే ఇవ్వాలి.
నీ ఊపిరే తన వశం, నీ ఆయువే ఒక క్షణం.